Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనం ఓయూలో ఒక ఇన్సిడెంట్ చూస్తూ వస్తున్నాం. అక్కడ ఎంతోమంది విద్యార్థులు ఉంటారు, చదువుకోవడానికి వస్తూ ఉంటారు. అది కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ హాస్టల్స్లో స్టే చేస్తూ ఉంటారు. మరి హాస్టల్లో ఉండే విద్యార్థుల గొడవ ఏంటి, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని ఒక డౌట్ అందరికీ రావచ్చు. ఆ రాత్రిపూట అక్కడ రోడ్లపైన కూర్చోవాల్సిన అవసరం ఏంటి అంటే, హాస్టల్లో ఉండే వాళ్ళకి వాటర్ లేదు, అక్కడ నీటి సమస్య ఎక్కువైంది, నీరు సరఫరా లేదు అంటూ వాళ్ళు అక్కడ పోరాటం చేస్తూ వస్తున్నారు. కనీసం వాళ్ళకి తాగడానికే కానీ స్నానాలు చేసుకోవడానికి కూడా నీళ్ళు లేవు. అమ్మాయిలన్నాక మాకు ఎన్నో పనులు ఉంటాయి, వాటర్ లేకపోతే మేము ఎలా అంటూ రోడ్డుకెక్కి మరీ వాళ్ళ ఆవేదన వాళ్ళు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
అరే తాగడానికి వాటర్ లేనప్పుడు మా నార్మల్గా అమ్మాయిలకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మినిమం నార్మల్గా వాడడానికైనా తాగడానికైనా నీళ్లు కావాలి. ఇంతమంది అమ్మాయిలకి ఒక ట్యాంకర్ పంపించినారు. ఇప్పుడు ఏం చేసుకోవాలి? దాన్ని పూజ చేసుకోవాలనా? ఆ వాటర్ని పూజ చేసుకోవాలనా, లేకపోతే చూసి మురిసిపోవాలనా?
వీళ్ళు నీళ్లు లేవు, మాకు నీటి సరఫరా లేదు అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఒక్క వాటర్ ట్యాంక్ని మాత్రం వాళ్ళ దగ్గరికి పంపిస్తూ వచ్చారు. ఆ ఒక్క వాటర్ ట్యాంక్తో మేము ఏం చేసుకోవాలి, అక్కడ మాకు వాటర్ ఆ ఒక్క ట్యాంకర్ ఏం సరిపోతాయి అని వాళ్ళు అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇక్కడ మనం చూస్తుండొచ్చు, చాలా మంది ఉన్నారు. ఇంతమందికి అది కూడా సమ్మర్లో ఒక్క ట్యాంకర్ వాటర్ సరిపోతాయా అని వాళ్ళు అక్కడ ప్రశ్నిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఈ ఇష్యూ పైన అయితే భట్టి సార్ కానీ, రేవంత్ రెడ్డి సార్ కానీ, కేసీఆర్ సార్ మన మాజీ సీఎం కూడా స్పందిస్తూ వచ్చారు. అసలు వాళ్ళు ఏం స్పందించారు? నిజంగానే అక్కడ నీటి కొరత ఉందా? ఆ నీటి కొరత ఎప్పటి నుంచి ఉంది అసలు? ఇక్కడ మనం ఇంకా చూడొచ్చు, మానేరు హాస్టల్ నుంచి కూడా ఇక్కడ కొంతమంది విద్యార్థులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం అక్కడ ఓయూలో మానేరు హాస్టల్లో విద్యార్థులు సోమవారం ఆందోళన చేపట్టారు. సో అందులో గత 5 రోజులుగా హాస్టల్లో మంచినీరు సరఫరా సరిగ్గా జరగడం లేదని వాపోయారు. అక్కడున్న వాటర్ ఫిల్టర్స్ కూడా పాడైపోయాయి, మరి మేము నీళ్ళు ఎలా తాగాలి అంటూ వాళ్ళ ఆవేదన వాళ్ళు వ్యక్తం చేస్తూ వచ్చారు. అండ్ ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఆ అధికారులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, మేము ఎవరికి చెప్పినా కూడా ఏం చెయ్యట్లేరు మాకు అంటూ వాళ్ళ ఆవేదన వాళ్ళు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఎన్నో ఏండ్ల చరిత్ర ఉన్న ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఇలా జరగడం అనేది చాలా బాధాకరం అని వాళ్ళు చెప్తూ వస్తున్నారు అనమాట. అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా మాకు నీటి సరఫరా లేదు, మాకు తాగడానికి నీళ్ళు లేవు అని వాళ్ళ ఆవేదన వాళ్ళు వ్యక్తం చేస్తున్నప్పుడు ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఓయూలో నీటి కొరతపై జలమండలి వివరణ. ఓయూలో మాకు నీటి కొరత ఉంది అని విద్యార్థులు మీడియా ముందుకు వచ్చినప్పుడు అక్కడ జలమండలి ఏం చెప్తూ వస్తుందంటే, అసలు ఓయూలో నీటి కొరతనే లేదే, మేము మీకు ఇచ్చే వాటర్ కంటే ఎక్కువ నీళ్ళే మేము సరఫరా చేస్తున్నామే, మరి మీకు ఎందుకు నీటి కొరత వచ్చింది అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ క్లియర్గా మాట్లాడుతూ వస్తున్నారు. చూడండి, ఓయూలో తాగునీటి సరఫరా సక్రమంగా లేదని వస్తున్న వార్తలపై జలమండలి వివరణ ఇచ్చింది. అసలు ఏమని వివరణ ఇచ్చింది అంటే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, మేము వాళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే కూడా ఎక్కువ సరఫరా చేస్తున్నాం వాటర్ని అని చెప్తూ వస్తున్నారు. దాంతోపాటు ప్రస్తుతం అక్కడ అధికారులు కూడా దీనిపైన చర్చించారని చెప్తూ వస్తున్నారు. ఒప్పందం కంటే ఎక్కువ నీరు సరఫరా చేస్తున్నట్లు నిర్ధారించారు. అవసరమైతే మరింత నీరు కూడా మేము ఇస్తాం, కానీ ఇప్పుడైతే మీకు ఇవ్వాల్సిన దానికంటే మేము ఎక్కువనే ఇస్తున్నాం అని చెప్పేసి జలమండలి అయితే దీనిపైన వివరణ ఇస్తూ వచ్చింది. సో జలమండలి దీనిపైన వివరణ ఇచ్చిన తర్వాత ఒకసారి అక్కడికి ఎంక్వైరీకి కూడా వెళ్ళారు, ఒకసారి అది కూడా. అండ్ ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట, ఇక్కడ వాటర్ ట్యాంక్లో వాటర్ ఉన్నాయా లేదా, ఇక్కడ మేము ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగానే ఇచ్చినాం, నీటి కొరతనే లేదని చెప్తూ వస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు చెకింగ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వాళ్ళు చెప్తూ వస్తున్నారు అనమాట. జలమండలి ఎండి సుదర్శన్ రెడ్డి వీసీ రవీందర్తో ఫోన్లో మాట్లాడారు. అయితే ఒప్పందం కంటే ఎక్కువ నీరు ఇస్తున్నాం కదా, నీటి కొరత ఎక్కడుంది అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మళ్ళీ మెన్షన్ చేశారు, చూడొచ్చు మనం. ఒప్పందం కంటే ఎక్కువే నీరు సరఫరా చేస్తున్నట్లు నిర్ధారించారు. అవసరమైతే ఓయూ అధికారుల అభ్యర్థన మేరకు మరింత నీరు సరఫరా చేస్తామని మళ్ళీ జలమండలి సిద్ధంగా ఉంది దానికోసం అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. అసలు నిజంగా నీటి కొరత ఉందా? మరి నీటి కొరత లేకపోతే విద్యార్థులు రోడ్డుపై రాత్రులు వచ్చి మరి ఎందుకు చెప్తూ ఉంటారు మీడియా ముందు ఇలా అని చెప్పేసి అందరిలో రేస్ అవుతున్న క్వశ్చన్. దీనిపైన స్పందించిన వారి గురించి కూడా ఒకసారి మనం చూద్దాం. బట్టీకి ఓయూ విద్యార్థి నాగేందర్ సవాల్ విసురుతూ వచ్చాడు. అసలు ఏమని విసిరాడు ఆ సవాల్ ఒకసారి.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేందర్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న, పొలిటికల్ సైన్స్ చదువుతున్న స్టూడెంట్ని. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి నేను ఒకటే సవాల్ విసురుతున్నా. సార్ విక్రమార్క గారు, మీరు రండి, యూనివర్సిటీకి మిమ్మల్ని మేము స్వాగతిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి హాస్టల్ తిరగండి, ప్రతి హాస్టల్ తిరిగి ప్రతి ఒక్క విద్యార్థిని ప్రతి ఒక్క రూమ్కి వెళ్ళి అడగండి, మీకు కరెంట్ సమస్య ఉన్నాయా లేదా, మీకు నీళ్ళ సమస్య ఉన్నాయా లేదా, మీకు మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా. మెయిన్గా మీరు కరెంట్ గురించి అడగండి వచ్చి. మీరు ఎక్కడ నుండి ప్రెస్ మీట్ పెట్టడం కాదు భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. నిజంగా ఈరోజు ఒక విద్యార్థిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉండే విద్యార్థిగా నేను మీకు సవాల్ విసురుతున్నా ఈరోజు. ఎందుకంటే అక్కడెక్కడో ఉండి అక్కడెక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ఉస్మానియా యూనివర్సిటీలో ఎలాంటి సమస్యలు లేవు, అవాస్తవాలను కావాలని ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారంటే నిజంగా నేను కూడా సఫర్ అయినా కొన్ని రోజులు, నేను కొన్ని రోజుల వరకు సఫర్ అయినా 2-3 గంటలు పోతుంది ఉస్మానియా యూనివర్సిటీలో కరెంటు. మీకు నిజంగా దమ్ముంటే నిజంగా మీరు అక్కడెక్కడ ఉన్న ప్రెస్ మీట్ పెట్టడం కాదు మిస్టర్ భట్టి విక్రమార్క గారు, రండి యూనివర్సిటీకి వచ్చి గర్ల్స్ హాస్టల్ పోయి ప్రతి ఒక్కరిని అడగండి, విద్యార్థులను అడగండి, సి హాస్టల్, మంజీరా హాస్టల్, యూనివర్సిటీలో ఉన్న ప్రతి ఒక్క హాస్టల్ని అడగండి. మీరు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు లేవని అడగండి. కరెంటు కొరతలు ఉన్నాయిరా బాబు, మేమే కదా సఫర్ అయింది, వాటర్ లేక మేమే కదా సఫర్ అయింది, కరెంట్ లేక మేమే కదా సఫర్ అయింది, ఎక్కడ నుండి సోప్ చేసుకుంటా సోప్టాప్ చేసుకొని అక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చుడు కాదు, అక్కడ మీడియా పైన ముందు చెప్పుడు కాదు. ఇంకోటి అడుగుతున్నా, ఈరోజు బల్మూరు వెంకట అనే వ్యక్తి ఎక్కడ పడుకున్నాడు? బల్మూరు వెంకట ఈరోజు విద్యార్థుల కోసం కొట్లాడి విద్యార్థుల కోసం కొట్లాడుతున్న బల్మూరు వెంకటు ఎక్కడ పడుకున్నావు మిస్టర్ బల్మూరు వెంకటు? ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు గుర్తుకొస్తలేరా? ఎమ్మెల్సీ పదవి దొబ్బినావు, ఏసీలలో తిరుగుతున్నావు, పైలట్ మన కార్లలో తిరుగుతున్నావు, గెస్ట్ వెహికల్స్లో తిరుగుతున్నావు, కానీ ఉస్మానియా యూనివర్సిటీ వచ్చే దమ్ము లేదా? ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి మీకు నిజంగా దమ్ముంటే, కాంగ్రెస్ నాయకులకు నిజంగా దమ్ముంటే రండి, వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలను తెలుసండి, ఇక్కడ పరిష్కారం చూపండి. నిజంగా ఇక్కడ వాటర్ సమస్య ఉన్నాయా లేదా, నీళ్ళ సమస్య ఉన్నాయా లేదా, కరెంట్ సమస్య ఉన్నాయా లేదా అని అట్లా మాట్లాడి మీరు వచ్చి ఎక్కడ నుండి సొల్లు కబుర్లు ఎప్పుడు కాదు. ఖబర్దార్, ఈరోజు కాంగ్రెస్ నాయకులను నేను ఖబర్దార్ అంటున్నా, ఎందుకు హెచ్చరిస్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను హెచ్చరిస్తున్నా, మీరు వచ్చి మా బాధలు పరిష్కరించండి, మా బాధలు తెలుసుకోండి. ఇక్కడ బాధలు ఉన్నాయి రా బాబు, మీరు అక్కడ కూర్చొని ప్రెస్ మీట్ ఇచ్చుడు కాదు. ఇక్కడ కరెంట్ పోతుంది, నీళ్ళు లేవు. ఈరోజు అమ్మాయిలకు, ఈరోజు రాష్ట్రంలో, ఈరోజు భట్టి విక్రమార్క గారి ఇంట్లో కూడా అమ్మాయిలు ఉంటారు, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకుల ఇంట్లో కూడా అమ్మాయిలు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు. ఈరోజు వాటర్ లేకుంటే అమ్మాయిలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎంత సఫర్ అవుతారో ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసు. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తెలుసు, ఆడపడుచులకు అందరికీ తెలుసు. అంటే అమ్మాయిల వసతి గృహంలో వాటర్ లేకుంటే, కరెంట్ లేకుంటే వాళ్ళు ఎలా నివసిస్తారు వసతి గృహాలలో? ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ ఉన్న వసతి గృహాల్లో వాళ్ళు ఎలా నివసిస్తారు? మీరు ఎందుకు అలా తప్పుడు ప్రచారం చేయాల్సి వచ్చింది? అంటే ఈరోజు అమ్మాయిలు రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి ఈరోజు నీటి సమస్య ఉన్నాయని చెప్పడం వాళ్ళు ఫేకా? అంటే వాళ్ళు మాట్లాడిందంత అబద్ధమా? అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మాట్లాడి మీరు తప్పని అంటున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీకు నిజంగా దమ్ముంటే రండి యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీలో సమస్యలు పరిష్కరించండి. ఇక్కడ కరెంట్ ఉన్నాయా లేదా, నీళ్ళు ఉన్నాయా లేదా అని దాని గురించి మాట్లాడండి. ఎక్కడ ఉండి సొలు కబుర్లు చెప్పుడు కాదు.
సో ఇంతవరకు మనం ఆ విద్యార్థి మాట్లాడుతూ వస్తున్న చూస్తూ వచ్చాం. అయితే అక్కడ విద్యార్థులు ఫేస్ చేయట్లేరా? మరి ఫేస్ చేయండి అమ్మాయిలు ఆ రాత్రులు ఎందుకు మాట్లాడతారు? మీరు ఓయూలో చదివే విద్యార్థులనే తప్పుపడుతున్నారా అంటూ ప్రశ్నిస్తూ వస్తున్నారు. దీనిపైన ప్రస్తుతం ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఓయూ చీఫ్ వార్డెన్కు వాళ్ళకి నోటీస్ కూడా ఇస్తూ వచ్చారనమాట. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న వాటర్ ప్రాబ్లమే కావచ్చు, లేకపోతే కరెంట్ ఇష్యూసే కావచ్చు, వాటిపైన ఉత్తర్వులు జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు అక్కడ ఒక నిర్ణయం అయితే తీసుకుంటూ వచ్చారు. వేసవి సెలవులు వాళ్ళకి ప్రకటిస్తూ వచ్చారు. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయని చెప్పుకోవాలి. ఇది ప్రభుత్వం తీరు అంటున్న మాజీ సీఎం కేసీఆర్. అయితే ఇక్కడ ఇప్పుడు మనం వేసవి సెలవులు ప్రకటించడం ఏంది, వాటర్ లేదు అనేసరికి మీకు వేసవి సెలవులు గుర్తొచ్చాయా అంటూ మాజీ సీఎం కేసీఆర్ సార్ దీనిపైన స్పందిస్తూ వచ్చారు. అసలు ఇక్కడ ఇప్పుడు ఈ వేసవి సెలవులను ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది, ఇంతవరకు లేదు కదా, సడన్ డిసిషన్ ఎందుకు తీసుకున్నారు అని కేసీఆర్ సార్ దీనిపైన ఒప్పందం చేస్తూ ఉంటే మరి అక్కడ భట్టి సారే కానీ రేవంత్ రెడ్డి సారే కానీ ఏమంటున్నారో ఒక్కసారి. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. కేసీఆర్ సార్ ట్వీట్ చేస్తూ వచ్చిండు, ఏమని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రజలకు తాగునీటి సరఫరా లేదు, విద్యుత్ లేదు అంటూ గత 4 నెలలుగా ప్రజలందరూ కూడా సఫర్ అవుతున్నారంటూ కేసీఆర్ సార్ అయితే ట్వీట్ చేస్తూ వచ్చిండనమాట. అయితే అందులో అసలు ఎంత నిజమే లేదు. మరి అప్పుడు అట్లా అంటే కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇవన్నీ జరిగినాయి కానీ మరి అప్పుడు అంతా బయట పెట్టలేదు, ఇప్పుడు మాత్రమే మీరు బయట పెట్టి కావాలని మా ప్రభుత్వాన్ని మీరు కించపరుస్తున్నారు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి సార్ దీనిపైన స్పందించిండు. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట.
సీఎం రేవంత్ రెడ్డి సార్ దీనిపైన స్పందించి అక్కడ ఉత్తర్వులు జారీ చేస్తూ వచ్చారనమాట. వాళ్ళకి లీవ్స్ కూడా డిక్లేర్ చేస్తూ వచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీలో మనకు అక్కడ వాటరే కానీ నీటి కొరత కానీ చేసిన ఆరోపణలు అన్నీ కూడా నేను ఖండిస్తున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్తూ వచ్చిందనమాట. దానిపైన అంతా కూడా తప్పుడు ప్రచారం ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అంతా, కానీ అందులో అసలు నిజమే లేదు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్తున్నాడు. మరి అక్కడ స్టూడెంట్స్ చూస్తేనేమో మాకు నిజంగానే లేదు, మాకు నిజంగానే వాటర్ లేకపోతే మేము రోడ్ల మీదకి ఎందుకు ఎక్కుతామని అక్కడ స్టూడెంట్స్ మాట్లాడుతుంటే అసలు అక్కడ ఏమీ లేదు, కావాలని తప్పుడు ప్రచారం చేస్తారు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇందులో ఏది నిజము ఏది అబద్ధము? ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఓయూ క్యాంపస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా విద్యార్థులు ఉన్నారు అనే ఒక క్వశ్చన్ ప్రస్తుతం అందరిలో రేజ్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు అదంతా కాంగ్రెస్ వచ్చినాకనే వచ్చిందా, మరి కేసీఆర్ పాలనలో కూడా ఇట్లనే ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ వ్యాఖ్యలు కూడా వాళ్ళు చేస్తూ వస్తున్నారు. మరి వీటిపైన మీరేమనుకుంటున్నారు? నిజంగానే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగుందా, లేదంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఏమైనా మారిందని మీరు అనుకుంటున్నారా? మీరు కామెంట్స్లో చెప్పండి. అసలు నిజాలు మాట్లాడుతుంది ప్రభుత్వమా లేక ఓయూ స్టూడెంట్సా? వాళ్ళు చూస్తేనేమో మాకు నీరు లేదంటున్నారు, వీళ్ళేమో ఇదంతా ఉంది ఇదంతా తప్పుడు ప్రచారం అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏది నిజం అని ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. చూస్తున్న మీరే చెప్పాలి ఏది నిజం ఏది అబద్ధం అనేది.